భారతదేశంలో ఎంతో ప్రాచీనమైన అద్భుతమైన రహస్యాలు తలపోసే పుణ్యక్షేత్రం పూరి జగన్నాథస్వామి ఆలయం. ఈ ఆలయం చరిత్ర మాత్రమే కాదు, ఇది కొన్ని శతాబ్దాలుగా శాస్త్రవేత్తలను, భక్తులను, పర్యాటకులను విస్మయపరిచే రహస్యాలతో కూడి ఉంది. ఏ దేవాలయంలో అడుగుపెట్టినా శాంతి, భక్తి, శ్రద్ధ అనిపిస్తాయి. కానీ పూరి జగన్నాథ ఆలయం మాత్రం కొంత వింతగా ఉంటుంది. ఈ ఆలయానికి కనుచూపు మేరలో సముద్రం ఉన్నా శబ్దం మాత్రం వినిపించదు. ఆలయంలోని ధ్వజస్తంభ పతాకం గాలికి విరుద్ధంగా ఊగుతుంది. ఆలయ ద్వారం మూసివేసినా లోపల చీకటిగా ఉండదు. ఇవన్నీ జరిగే చోటు అదే పూరి జగన్నాథ ఆలయం. ఈ ఆలయం ఒడిశాలోని పూరిలో ఉంది. 12వ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన రాజా అనంగభీమదేముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఇది సాధారణ దేవాలయం కాదు, ఇది జగన్నాథుడు అంటే విష్ణుమూర్తి యొక్క అవతారమైన శ్రీవారి ఆలయం. ఈ ఆలయ నిర్మాణంలో ఎన్నో భౌతిక శాస్త్ర సూత్రాలను కూడా విస్మరించి భక్తి శ్రద్ధలకు లోబడి నిర్మించబడ్డదే అని నిపుణులు కూడా అంటారు. ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఈ ఆలయానికి సమీపంలోనే సముద్రం ఉంటుంది. అయినా ఆలయ ద్వారం దగ్గరగా నిలబడితే ఆ ధ్వని వినిపించదు. కానీ మీరు ఆలయ ద్వారం నుంచి బయటకు వచ్చేస్తే శబ్దం తీవ్రత స్పష్టంగా వినిపిస్తుంది. ఇది శాస్త్రీయంగా ఎలా జరుగుతుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఇక్కడ మరో అద్భుతం ఆలయం మీద ఉన్న ధ్వజస్తంభ పతాకం. ఈ పతాకం ఎప్పుడూ గాలికి విరుద్ధంగా కదులుతుంది. గాలి తూర్పు వైపు నుంచి వస్తే పతాకం పశ్చిమ వైపు ఊగుతుంది. ఇది న్యూటన్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఇక ప్రతిరోజు ఈ పతాకాన్ని ఒక వ్యక్తి చేతితో ఎక్కి మార్చడం కూడా ఓ అద్భుతం. నేటి రోజుల్లోనూ ఎలాంటి భద్రతా పరికరాలు లేకుండా చేస్తారు. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పూరి ఆలయంలో ప్రతిరోజు లక్షల మందికి ప్రసాదం తయారవుతుంది. వింత ఏమిటంటే ప్రసాదం ఎప్పుడూ సరిపోతుంది, ఇంకా మిగిలిపోదు, తక్కువైనా ఉండదు. అంత ఖచ్చితంగా సరిపోవడం జగన్నాథుని లీలా అని భక్తులు భావిస్తారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జగన్నాథుడి విగ్రహాన్ని మార్చే పర్వదినం జరుగుతుంది. దీనిని నవకలేభర అంటారు. ఈ విగ్రహంలో ఒక రహస్య శక్తి ఉండేది అని చెప్పబడుతుంది. ఇది నిబంధనల ప్రకారం అంధకారంలో మాత్రమే మార్చబడుతుంది. విగ్రహాన్ని మార్చే సమయంలో ఒక వ్యక్తి మాత్రమే ఆ అంతరంగాన్ని చూసే అధికారం కలిగి ఉంటాడు. ఇప్పటి వరకు ఆ వ్యక్తి బయటికి వచ్చాక కొంతకాలంలోనే మృతి చెందినట్లు చరిత్ర చెబుతోంది. ఇది యథార్థమా భక్తుల కల్పితమా అనేది మిస్టరీగానే మిగిలింది. ఈ ఆలయ నిర్మాణం కూడా ఒక మాయాజాలమే. ఈ ఆలయాన్ని ఎక్కడి నుంచైనా చూస్తే ఆలయపు శిఖరము కనబడుతుంది. ఎటు నుంచి చూసినా అది ఒకే విధంగా కనపడేలా నిర్మించడం ఒక అద్భుతమైన శిల్పకళ. ఇలాంటి శిల్ప నిర్మాణం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఏది ఏమైతేనేం పూరి జగన్నాథ ఆలయం ఒక దేవస్థానం మాత్రమే కాదు, ఒక శాశ్వత మిస్టరీ. మనకు భక్తి ఎంత ఉన్నా, దేవుని లీల ఎంత అర్థం చేసుకున్నా ఈ జగన్నాథుడి రహస్యాలేమో మనకు ఎప్పటికీ సమాధానం ఇవ్వవు. ఇన్ని రహస్యాలు అద్భుతాలు ఉన్నా పూరి జగన్నాథస్వామి ఆలయం భక్తులకు ఎంతో పవిత్ర స్థలం. ఇక్కడ అడుగు పెడితే మనసు ప్రశాంతమవుతుంది, ఆత్మ నిబ్బరంగా మారుతుంది. అయితే వీటిలో శాస్త్రం నిజమా, శ్రద్ధ నిజమా? ఓ రహస్యాల గుట్ట, శతాబ్దాలుగా భక్తులు అనుభవిస్తున్న విశ్వాసాల ప్రాముఖ్యత ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మిస్టరీల కోసం mohit media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.